Hi friends, welcome back to my channel. నేను మీ విన్ని. ఈరోజు అయితే మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా చికెన్ ఇంకొంచెం కొత్తగా చేసుకోబోతున్నాము. అదేంటంటే గోంగూర చికెన్. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఫ్రెష్గా కడిగి వాష్ చేసి పెట్టుకున్నాను. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి గోంగూర కూడా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి కట్ చేసుకుందాము చిన్న చిన్న ముక్కలుగా. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాం. ఇక్కడ మనం ఇక్కడ ముందుగా అయితే గోంగూర ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని పెట్టుకుందాము. దానికోసం అయితే ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత ఫస్ట్ మనం గోంగూరను అయితే వేసేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఇలా స్మాష్ అయిన తర్వాత అయితే మనం సైడ్కి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే బౌల్లో మళ్ళీ మనం చికెన్ చేసుకోవడానికి అయితే ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మసాలా దినుసులన్నీ అయితే వేసుకోవాలి. సాజీరా, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, లవంగాలు, పెద్ద ఇలాచి, రెండు చిన్న ఇలాచీలు, చెక్క. అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, ఇక్కడ సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఒకసారి ఆయిల్లో కలపాలి.
ఇప్పుడైతే పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇంతకుముందు మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మనకు చికెన్ గోంగూర చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. చికెన్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనం చికెన్ వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా స్పైసెస్ అవన్నీ చికెన్కి పట్టేలాగా ఒక పది నిమిషాలు అయితే మనం కుక్ చేసుకోవాలి. చికెన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అన్నీ బయటికి వచ్చే వరకు ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉడికించుకుందాము. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, చికెన్లో మనకు ఎక్సెస్ వాటర్ అంతా ఇలా బయటికి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం సాల్ట్, కారం, ధనియాల పౌడర్ వేసేసుకుందాము. ఇక్కడ నేను టూ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. కొంచెం గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. So one and half spoon టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్, ధనియాల పౌడర్, కారం అవన్నీ వేసుకున్నాం కదండి. సో పీసెస్ కన్నీ అవన్నీ పట్టేలాగా మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే మనం కుక్ చేసుకుందాము. సో మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. సో ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. గోంగూర చికెన్ మనకు తింటుంటే ఆ పుల్లగా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా వండుకోవడం కాకుండా ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై ట్రై అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అయితే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ వల్ల అయితే నేను ఇంకా కొత్త కొత్త వీడియోస్తో, ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తుంటాను. ఇప్పుడు చికెన్ అనేది మనకు సిక్స్ టు సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయి ఉంటుందండి. ఒకసారి మనం చూసేద్దాం. సో మనకు చికెన్ అనేది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయింది. ఇప్పుడు మనం గోంగూర అయితే యాడ్ చేసేసుకుందాము. ఇంతకుముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర అయితే యాడ్ చేసేద్దాం. గోంగూర అనేది వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చికెన్లోకి మిక్స్ అయ్యేటట్టు అయితే మొత్తం ఒకసారి కలుపుకోవాలి మంచిగా.
ఇప్పుడైతే మనం గోంగూర వేసాం కదండి, గోంగూర చికెన్ అంతా మిక్స్ అయ్యేలాగా నెక్స్ట్ ఒక just five to ten minutes అయితే మనం మళ్ళీ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. ఈలోగా చికెన్ అయితే మనకి బాగా గోంగూరలోకి మిక్స్ అవుతుంది. సో చికెన్ పీసెస్కి గోంగూర ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇలా కుక్ చేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ కూడా, మనం తింటుంటే ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది గోంగూర ఫ్లేవర్ అనేది. ఇప్పుడైతే మనం ఒకసారి చూసేద్దామండి. ఈ కర్రీ మనకు హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయి ఉంటుంది. ఒకసారి చూపిస్తారండి. చూడండి, కర్రీ అనేది మనకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం కొత్తిమీర అయితే వేసుకొని గార్నిష్ చేసేద్దాం. లాస్ట్లో కూడా గరం మసాలా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ గరం మసాలా వేయట్లేదు, అంటే మనం స్టార్టింగ్లో హోల్ స్పైసెస్ వేసాం కాబట్టి గరం మసాలా అయితే ఇక్కడ నేను స్కిప్ చేసేస్తున్నాను. సో మనకైతే కర్రీ అనేది ఇప్పుడు అయిపోయిందండి. మనం ఒకసారి టేస్ట్ చేసేద్దాం, టేస్ట్ ఎలా వచ్చిందో. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ స్టైల్లో అయితే ఒక్కసారి ట్రై చేయండి, మీకైతే బాగా నచ్చుతుంది. సో మనం ఇప్పుడు చూసేద్దాం. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఒక్కసారి ఈ స్టైల్లో అయితే ట్రై ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటుంది. సో ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.